Alchemy competition start అవడంతో హేమతో కలిసి స్టేజ్ పైకి వెళ్లి తమకు కేటాయించిన 36 నంబర్లో నిలబడ్డాడు సాగర్. అప్పుడు హేమ తమ ఎదురుగా ఉన్న స్టవ్ను చూసి కొంచెం ఆశ్చర్యపోతూ, ఇది కంచుతో తయారు చేసిన స్టవ్. మనం ఈ స్టవ్ పైన చాలా జాగ్రత్తగా పనిచేయవలసి ఉంటుంది. కాస్త అటూ ఇటూ అయినా కూడా చాలా పెద్ద ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. అప్పుడు మనం ఈ పోటీలో నుంచి తప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆచితూచి అడుగు వేయాలి. ఒక రకంగా చెప్పాలంటే పిల్స్ తయారు చేసే ఛాలెంజ్ కంటే ఎక్కువగా ఈ స్టవ్లను వాడడం మనకు ఛాలెంజ్ అయ్యేలా ఉంది. ఇవి ఇంత పెద్దగా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు అని నవ్వుతూ చెప్పింది. అవును అన్నట్టుగా సాగర్ కూడా చిన్నగా నవ్వాడు. ఇంతలో ఆడియన్స్లో కూర్చున్న కొంతమంది లాంగ్వేజీ అకాడమీ స్టూడెంట్స్ స్టేజ్పై ఉన్న హేమని చూసి గుర్తుపట్టారు.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.